ఒక్కొక్కసారి భార్యాపిల్లలు అది పెట్టి దేశంగా దేశానికి మూడు నెలలు ఆరు నెలలు ఆ నార్త్ ఈస్ట్ సైడ్ స్టేట్స్కి అటు ఇటు నాకు నా నియోజకవర్గంలో కూడా చల్లూరు మల్లారెడ్డిపల్లె దేశాయి పల్లె లాంటి గ్రామాలలో కానిపతి లాంటి గ్రామాలలో బుడిగి జంగాలతో నాకు ఇరవై రెండు సంవత్సరాలుగా అనుబంధం ఉంది రెండవది తెలంగాణ ఉద్యమంలో మీతో పరిచయం ఉంది మొట్టమొదటి ఆర్థిక మంత్రి అయినాడు ఈ వర్గాలకు ఏమైనా చేయాలని చెప్పి మళ్ళాంటి వర్గాలు ఉన్నాయో అలాంటి వాళ్ళతో నలభై యాభై రోజుల పాటు సమావేశాలు పెట్టి కుల సర్టిఫికేట్ కూడా దిక్కు లేకుండే కుల సర్టిఫికేట్లు దిక్కు లేకుండే రేషన్ కార్డు దిక్కు లేకుండే అసలు మనం వివరము మనం ఏ కులము కాలేజీ పోతే స్కూల్లో పోతే చేయాలంటే అంత దారుణాల పరిస్థితుల కులాలు కూడా ఉండేవి ముప్పై నలభై కులాలకైతే ఎంఆర్ఓ అంటే కుల సర్టిఫికెట్లు ఇవ్వకపోతుండే అట్లాంటి వాళ్ళకి నలభై యాభై రోజుల పాటు నేనే అప్పుడు మీటింగ్ పెట్టి ఈ నోరులోని నోరు లేని జీవులు వీళ్ళు వీళ్ళకి పెద్ద పెద్ద పెద్దల పరిచయం లేదు వీళ్ళు పోయి ఏ కులం చెప్పుకోవాలో తోయదు పోయి చెప్పుకుంటే కూడా వాడు మన మర్యాద ఇచ్చేయలేదు పని చేసి వెళ్ళిపోయి వెళ్ళిపోవనే బాబులు కాబట్టి అప్పుడు మనం కొంత చేయడం వల్లనే కొన్ని పనులు మనకు అయినాయి రేషన్ కార్డులు వచ్చినాయి పిల్లలకు రెసిడెన్షియల్ స్కూల్ వచ్చినాయి రెసిడెన్షన్ స్కూళ్ళల్లో ఎంట్రెన్స్ లేకుండానే ఈ పిల్లలకు అడ్మిషన్ ఇచ్చినాం అంటే అవసరం రావు అట్లా కొన్ని చేయగలిగాం ఇక తదుపరి నాకు ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు యాభై యాభై వేల రూపాయలు బ్యాంకుతో సంబంధం లేకుండా నేరుగా కొంతమందికి ఇప్పించగలను ఫ్రీ మళ్ళా మళ్ళా వాపస్ కట్టకుండా లక్ష రూపాయలు అయితే ఎనభై వేలు ఫ్రీ ఇరవై వేలు రూపాయలు మాత్రమే మనం మార్జిన్ మనీ కట్టేసేసంలా ఇట్లా పది లక్షల వరకు కొన్ని చేసాం కానీ ఆయన మన సంపూర్ణంగా చేసుకునేవాడు కాబట్టి మన పూర్తిగా చేసుకునేవాడు కాదు కేసీఆర్ గారు ఉన్నంత చేసుకోలేదు ఇవాళ ఉప్పలు కానీ నాచారం కానీ ఇవాళ ఈ బస్సు కానీ వినాయక నగర్ కానీ మల్కాగిరి కానీ నేనేమంటున్నా అంటే సూర్యారావు నేనేమంటున్నా నాకు తెలిసి పుల్లేసిన వంటి పోదు ఆరు నూరైనా కంఠాలు తెగిపడ్డా మాట తప్పను అవసరం తలని అరుక్కుంటా అంటుంది వాళ్ళు చేరు కానీ వీళ్ళు చేస్తారు ఈ పని అంటే అట్లాంటి కమిట్మెంట్ ఉంటుంది కులం కాబట్టి ఈ మొత్తం పార్లమెంట్ కింద ఎక్కడెక్కడ బస్తీలు లేవు ఆ బస్తీల నాయకులందరితోటి ఒక్కసారి ఒక మీటింగ్ పెట్టి చూడరావు దేవుడు కుమార్ బాబు ఒక మీటింగ్ పెట్టింది మీటింగ్ పెట్టితో గణేశం మాట్లాడుకుందాం మనం మీరు మద్దతు ఇస్తుండే కానీ నాకంటే తీసుకుంటే మీకు ఎవరు ఉన్నారే పిలిత పలిక నేనే అంత సంబంధం నాతోటేనాయి నా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సంబంధం లేదు నా బిఆర్ఎస్ పార్టీతో సంబంధం లేదు వాళ్ళు ఎక్కడుంటారో కూడా దేవుడు కనీసం నేనైనా పిలి పిలికితే పలికితే పలికే నాయకుని కాబట్టి దయచేసి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా శ్రమ అనుకోకుండా ఒక్కరోజు మీకోసం గిన్నె చేస్తుంటే బయట కొట్లాడుతూ ఉంటా మీరు ఒక్కరోజు అనుకొని ఒక్క ఓటు పోకుండా మనం మనం వేసుకోవాలని చెప్పి కోరుతున్నాం ఇక నా సర్వీస్ గురించి అంటావా నేను మన కరోనా మంత్రిగా పనిచేశాను ఎవరైనా బయటకు వెళ్ళిండా మంత్రులు బయటకు వెళ్ళిండా ముఖ్యమంత్రి బయటకు వెళ్ళిండ దేశంలో ఎవరైనా బయటకు వెళ్ళిండ్రా నేను ఒక్కరిని పేదోళ్ళు బతికించాలి వీళ్ళని భయానికే సచిపోతున్న వీళ్ళు కరోనా వచ్చిందా భయానికే సచిపోతున్నారు వీళ్ళని చెప్పి ధైర్యం చెప్పి పేషెంట్ల మధ్య తిరిగి అనేక వేల మంది కాపాడినటువంటి వ్యక్తి నేను అందుకని నా గురించి సంపూర్ణమైన అవగాహన అధికారం లేకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బరిగించి కొట్టే శక్తి ఎట్లా ఉంటుందో మీరు ఆర్థిక మంత్రి అయితే మన పిల్లలు చదివే గవర్నమెంట్ స్కూళ్ళలో మన పిల్లలు చదివే గవర్నమెంట్ హాస్టళ్లలో అంతకుముందు కఠోరతో అన్నం కొడిసి పెట్టేది రాళ్ళు ఏరుకుంటా పురులు ఏరుకుంటా తిన్న దౌర్భాగ్య పరిస్థితులే ఆ ఉడికి ఉడక అన్నం తీసుకుపోయి పడితే పోయిన తప్ప మనుషులు తినలే అట్లాంటి స్కూళ్ళల్లో అట్లాంటి హాస్టళ్లలో నేను వచ్చినాక ఇదే సూర్యరావు ఏం చేద్దాం మనం ఏం చేద్దామని చెప్తే ఎదలుడి చేయాలంటే మనం పడ్డ దుఃఖం అనుభవించిన బాధ వాళ్ళు అనుభవించద్దని చెప్పి సన్న బియ్యం కడపిన తినేటువంటి జీవం ఇచ్చింది నేనే అప్పుడు కడప కఠోరతో కొలిచి పెట్టే స్థాయి నుంచి కడప తినేదానికి అది కూడా ముఖ్యమైన బియ్యం జాగాలో బిపిటి బియ్యం అన్నం పెట్టింది నేనే శ్రీనివాస్ వచ్చినాను అప్పుడు అందుకని అంటే అధికారం అనేది పదం అనేది అలంకారం కోసం రాదు డాబు దర్పం కోసం రాదు వస్తే పేదల కన్నీళ్లకు పేదల కష్టాలకు పరిష్కారం చొప్పేటువంటి భావన ఉండాలి అది లేకపోతే వ్యర్థం వీళ్ళు ఎవరికి మనం మన బతుకులు తెలివి మన బతిలు తెలియ మనం ఎవరో వాళ్ళకు ఎవడైనా భూమి రంగం అంటే అంటాడు గట్టాడు వాళ్ళు కాబట్టి మనం మనం భుణ్య రంగాలకు మనం ఇచ్చిన ఆత్మగౌరవ పవన్ అని జాగా వచ్చినా అని డెబ్బై ఎనిమిది కులాలకు ఒక్క కులం నుండి కుల డెబ్బై ఎనిమిది కులాలకు ఒక కులాన్ని కూడా మర్చిపోకుండా డెబ్బై ఎనిమిది కులాలకు ఇక్కడ ఒక అడ్డ ఉండాలి మా వాళ్ళకు ఎక్కడో కరెంట్ నుంచి వస్తే వరంగల్ నుంచి వస్తే ఇక్కడ చదువుకోవాలంటే వాళ్ళకు ఒక అడ్రస్ సేయకుండా పోయింది పెద్దవాళ్ళకు వెలమ హాస్టల్ రెడ్డి హాస్టల్ వైశ్య హాస్టల్ ఇట్లా వాళ్ళకు ఉంటే వాళ్ళ పిల్లలు అక్కడ చదువుకుంటారు వాళ్ళకి వస్తే అక్కడ అడ్డ లెక్క వాళ్ళకి పనికి వస్తుంది కానీ వీళ్ళకి లేదని చెప్పి కుల సంఘాల భవనాల కోసం పెట్టలేదు వాస్తవం చెప్పాలంటే ఇక్కడ ఒక అడ్డా ఉండాలి పేద పిల్లలు చదువుకునేటువంటి సరస్వతి నిలే ఉండాలి అని చెప్పి అన్ని కులాలకు డెబ్బై కులాలకు కొంతమందికి ఏమో హైటెక్ సిటీ దగ్గర ఇప్పించిన కొంతమందికి ఉప్పల్ బగాయితులు ఇప్పించిన కొంతమందికి ఏమో అటు ఆయుతనాలు ఇప్పించినా చాలా మందికి అప్పుడు అది కూడా ప్లాన్ చేసింది నేనే కాబట్టి నేను రేపు మళ్ళా రేపు మళ్ళీ నన్ను ఆశీర్దిస్తే నాకు ఎవరి పైరే ఎక్కర్లేదు నేను చక్కగా మోడీ గారి దగ్గర పోయి ఈ పని చేయమని చెప్పేసి సత్తా ఉందా లేదని చెప్పాను కాబట్టి మీరు బాగా తెలియకలో దేశాలు తిరిగి తిరిగి మస్తు తెలివి ఉంటుంది ఉంటది కాబట్టి నేను మీకు చెప్పాలి అక్కడ లేదు కాబట్టి నరసింహ ఒక్క ఓటు పోదు ఒక్క ఓటు పోదు ఇస్తారు వాళ్ళు ఈ పూటకి వచ్చి వెయ్యి రూపాయలు చేతిలో పెడతారు ఈ పుట్టకొచ్చి లేనోడు దండం పెట్టకుండా అత్తడు బస్సుకి మంచి తాగబోయిస్తాడు తాగబోతే తాగాలి తినబడితే తినాలి పైసలు వెళ్తే తీసుకోవాలి మన ధర్మం నిర్వర్తించాలి వాళ్ళు ప్రమాణం చేయాలని చెప్తారు ప్రమాణం చేయాలి వాడిని ప్రమాణం చేయాలి మీద ప్రమాణం చేయాలి పోతే వాడు పోతాం కాబట్టి మీరు జాగ్రత్తగా వచ్చింది ఇప్పుడే అంటాడు నీ హుజరాబాద్కి వచ్చినా నువ్వు వచ్చినా అని చంద్రవాడు వచ్చాను అంటే ఇరవై ఏళ్ళు అక్కడ నేను పనిచేసింది నన్ను ఊడగొట్టాలని నా ముఖం మా అసెంబ్లీలో ఎంత అని ఆయన చేసిండో చూసి మామూలుగా చివరికి నాకు ఇంకా ఆరు వేల రూపాయలు రాలేదు ఇస్తేనే ఓటెత్తా అని చెప్పి దాంట్లో పెట్టి నాకు పదివేల రూపాయలు చెప్పు రాలేదు ఇంకా ఇస్తేనే ఓటెత్తామని చెప్పిండు దళితులకైతే పదిహేను లక్షల రూపాయలు దళిత బంధిచ్చిండు మా దగ్గర ఇచ్చాడు మీ దగ్గర ఇవ్వగానే ఇచ్చిండు చేసినా కూడా ఏమైందో మీరు చూసింది కాబట్టి ఇవాళ రేపు ఈ వెయ్యి రూపాయలు ఐదు వందల రూపాయలు చాలా చిన్నవి మనం మనం కూడా సంపాదిస్తున్నాం మనం కూడా ఒక రోజుకు రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు సంపాదించే స్థాయికి ఎదిగినాం కాబట్టి పిచ్చి వాడు వాడు వెయ్యి రూపాయల కోసము వాడిని దానికోసం పొడపు అని అనాలి తప్ప రిలలో కూడా రానేది మనం అందుకని దయచేసి మీరందరూ ఒక పెద్ద మీటింగ్ పెట్టి పెద్ద అంటే అన్ని ఒక్కటి కూడా మిస్ కాకుండా పెట్టి అక్కడనే ఒక పుల్ వేసుకొని పదముల తరినాడు గొప్పగా ఓట్లు గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం భారత్ మాసాకి భారత్ మాసాకి కమలెంపు